అక్క, నిన్న ఓపెనింగ్ రోజు nagasree diaries followers and subscribers ఎంతమంది వచ్చారక్క?
చాలా మంది వచ్చారు, అందరూ మేడంని అడిగారు.
అవును. సో మేడం ఏమో అనుకోకుండా ట్రిప్కి వెళ్ళవలసి వచ్చింది, కానీ మీ సపోర్ట్ మాత్రం సూపర్ అండి. నిజంగా నిన్న చాలామంది వచ్చారు, చాలా సక్సెస్ చేశారు. మేము ఏంటంటే ఈరోజు సండే రోజు ఇక్కడికి వచ్చినప్పుడు నాగశ్రీ మేడం దాంట్లో ఒకసారి గద్వాల్ శారీస్ వీడియో కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే గద్వాల్స్లో ఈసారి కొత్తపేటకైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కలిసిందండి. సో అసలు నిజంగా ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది.
అవును, చాలా చాలా బాగున్నాయి.
అందుట్లో ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్, మన మగ్గాల నుంచి వచ్చిన చీరలు కాబట్టి మీకు మార్కెట్ కన్నా చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తాయండి. ప్రతి చీర కూడా క్లియర్గా చూపిస్తాము. ఆన్లైన్ బుకింగ్స్ కూడా అవైలబుల్గా ఉంది, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అసలు మొన్న పెట్టిన వీడియోకి అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో అక్క, చాలా అంటే మనకు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి కదా రోజును,
అవును, వస్తున్నాయి. ఇప్పుడే ఒక 4 అయితే చూసాం ఆల్రెడీ.
చూసే ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. సో మరి మీ ఎంకరేజ్మెంట్ ఇలానే ఉండాలండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. గద్వాల్ పట్టు శారీస్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే కొత్తపేట ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి అక్క. జూలై 20 వరకే ఆఫర్స్. సో చాలామంది ఏంటంటే ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అని అనుకుంటున్నారు, కానీ మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి కదండి, మిస్ అయిపోతారు. ఎప్పుడో వెళ్దాం వెళ్దాం అని అనుకోకండి, ఇప్పుడే వచ్చేసేయండి. సో మరి లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అండ్ కలెక్షన్ మాట్లాడుకుంటూ స్పెషల్ ఫ్రీ గిఫ్ట్స్ ఏమున్నాయి అవి కూడా చూద్దాం.
గద్వాల్స్ అనగానే నాకు తెలిసి అంత ముందు ఎప్పుడు మనకి ఒక 5-6 కలర్సే కనిపిస్తూ ఉంటాయి.
అవును
కానీ ఇప్పుడు అలా కాదండి, గద్వాల్లో కూడా అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపిస్తుంది.
అవును. సో ఇవన్నీ కూడా మనకి ఈ డిజైన్ చూపిద్దామండి. ఫస్ట్ టెంపుల్ బార్డర్ వచ్చి ప్యాస్టల్ కలర్స్లో చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. మీకు గద్వాల్స్లో ఏంటంటే బడ్జెట్ ప్రైస్ నుంచి అవైలబుల్గా ఉంటాయి. కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలంటే అవి పట్టు బై పట్టులో కొంచెం ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. ప్రైస్ అయితే మీకు కొంచెం ఎక్కువ అనిపించవచ్చు, కానీ దానికి తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది. First colour combination
Peach shade,
peach షేడ్కి మనకి లైలాక్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, ప్రతి ఒక్కటి అలాగే ఉంది శారీ.
అవును. అండ్ మనకి బాడీ పార్ట్లో కూడా చూస్తే కనుక మీకు బుటీస్ వచ్చినాయండి. అండ్ పళ్ళు కూడా చక్కగా చూస్తున్నారు కదా, జకాట్ స్టైల్లో పళ్ళు వచ్చింది. ఎక్కడా కూడా జరీ అనేది యూజ్ చేయలేదండి శారీలో మాత్రం. ఇది బ్లౌజ్ చూసారు కదా, శారీకి తగ్గట్టే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
కానీ చాలా
ప్రైస్ కూడా మనకి ఇది యాక్చువల్గా 27,000 అయితే కొత్తపేట బ్రాంచ్ స్పెషల్ ఆఫర్ 35% ఆఫర్లో ఉంది. చాలా మంచి ప్రైస్కి వచ్చిందండి శారీ అయితే మాత్రం. అండ్ ఒకసారి కలర్స్ చూపించక దీంట్లో
బాగా ఇందులో చూస్తున్నావా కలర్స్ అన్ని మంచి లైట్ టోన్లో వచ్చినాయి.
అవును,
ఇది వచ్చేసి మనకి గచ్చకాయ కలర్.
గెచ్చకాయ షేడ్కి అసలు బార్డర్స్ కూడా చూడక్క, లక్స్ గ్రీన్ అంట చూడు, ఆ గ్రీన్ కలర్.
నాకైతే కలర్స్ అసలు అర్థం కావట్లేదు చూస్తుంటే, అసలు ఏంటి ఎలా చెప్పాలని చెప్పి.
అంటే మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ కలర్స్ చెప్పాలి కదండి వీడియోలోను. సో మనకి ఇది గెచ్చకాయ షేడ్కి చక్కగా లక్స్ గ్రీన్ కలర్తో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ బార్డర్స్ కూడా టెంపుల్ స్టైల్లో భలే వచ్చినాయండి.
నేనైతే ఒకటే చెప్తా, గద్వాల్ సారీస్ డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళు అసలు నిజంగా కళ్ళు మూసుకుని ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మన Sathamanam Silks ఇక్కడ ఓన్లీ కొత్తపేట స్టోర్లో కొత్త కొత్త కావాలంటే ఇక్కడికి వచ్చేసేయండి.
అవును.
అన్ని స్టోర్స్లో అయితే ఉన్నాయి శారీస్, కానీ కొత్త స్టోర్లో కొత్త కొత్తగా ఉంటాయి కదా శారీస్. ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
And next colour peach with sky blue colour.
కనకాంబరం షేడ్ అండి, మంచి కల్నాత షేడు, స్కై బ్లూ. అసలు చూడండి అసలు టెంపుల్స్ ఎంత బాగున్నాయి.
అవును, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ప్రైస్ చెప్తున్నాను, 27,000 35% ఆఫర్ అండి. సో మీకు ఇలా స్పెషల్ డిస్కౌంట్స్తో పాటు కొత్తపేట కూకట్పల్లి చందానగర్లో ఇంకొక బంపర్ ఆఫర్ ఏం నడుస్తుందంటే 7,000 రూపాయలు పర్చేస్ చేస్తే కనుక మీకు 1,000 rupees worth semi tussar sari free.
semi tussar sari free.
అలానే 10,000 రూపాయలు పర్చేస్ చేస్తే కనుక
మనకి జెరీ కోటా శారీ కానీ మంగళగిరి శారీ కానీ ఫ్రీ వస్తుంది.
అది కూడా 1,500 రూపీస్ వర్త్ శారీ అండి. రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు, ఒకటి మీ చాయిస్. ఈ డిస్కౌంటే వస్తుంది, అవి అవే వస్తాయి.
సేమ్ ఇందాక దాంట్లోనే మంచి క్రీమ్ షేడ్ వచ్చింది.
అవును, క్రీమ్ షేడు. ఇది వచ్చేసరికి మనకి మెంతి కలరు బార్డర్స్ వచ్చాయి.
మెంతి ఎల్లో. అవును చూడండి అసలు షైనింగ్ ఎంత బాగుందో శారీస్.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు బై పట్టు. అండ్ నెక్స్ట్ శారీ కూడా గ్రే విత్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే మాత్రం.
అంటే చాలా మంది ఏంటంటే గద్వాల్ శారీస్ ఇష్టపడతా ఉంటారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి ఇలాంటి శారీస్.
ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ కూడా సేమ్ పింక్ షేడ్లోనే వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉందండి శారీ మాత్రం.
నెక్స్ట్ శారీ చూపించు. చూస్తున్నారు కదా, కొత్తపేట బ్రాంచ్కి ఓపెనింగ్ అయిన దగ్గర నుంచే కస్టమర్స్ ఫుల్ రష్ ఉంటుందండి. కాకపోతే ఈ కలెక్షన్ మీ అందరికీ చూపించాలి.
ఇంకోటి ఇదేంటంటే శారీస్ అన్ని మనకి కుట్టు బార్డర్స్ వస్తున్నాయి.
ఎస్ అవును,
మొత్తం అన్ని కుట్టు బార్డర్స్లో మొత్తం కిందంత బార్డర్ మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. అక్కడక్కడ స్మాల్ పికాక్స్, మళ్ళీ లాగా ఏమంటారు రుద్రాక్ష స్టైల్ వచ్చింది.
రుద్రాక్ష స్టైల్ బూటే వచ్చింది. కలర్స్ కూడా ఇది Lux green with peach colour అండి. ఇది కూడా
అన్ని కల్నేత షేడ్స్ వస్తున్నాయి చూడండి.
వరకు పేస్టల్ కలర్ చూసాం కదా, కొంచెం ట్రెడిషనల్ లుక్లో కావాలంటే ఇలా స్నఫ్ కలర్.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో కలర్, చాలా బాగుంటుందండి స్నఫ్ కలర్ మాత్రం.
నచ్చిందా సారీ?
ఇక్కడ మేము చూపిస్తా ఉంటున్నాక కస్టమర్కి అది బాగుంది ఇది బాగుంది అని అంటున్నారు. చూస్తారు కదా, మెయిన్ ప్రైస్ చాలా రీజనబుల్గా ఉందండి.
ఇవైతే మంచిగా ఏమంటారు లెహెంగా సెట్ చేసుకునే అసలు ఎంత బాగుంటుందో,
అసలు ఈ బార్డర్ చాలా బాగుందండి.
చాలా అంటే చాలా.
ప్రైస్ ఓకే, మీకు ఈ ప్రైస్ ఓకే అని అనుకునే వాళ్ళకి నిజంగా లెహంగాకి వెళ్తే ఈ చీర చాలా అందంగా ఉంటుంది. అసలు చీర కింద కట్టినా కూడా ఇంకా బాగుంటుంది అనుకోండి. అసలు పెళ్లి కూతురు లాంటి వాళ్ళు అక్క నోముకి వ్రతానికి కట్టుకుంటే ఎంత బాగుంటుంది అంటే ఎవరైనా వేసుకునే అంటే కట్టుకోవచ్చు అనుకోండి, మదర్ లాంటి వాళ్ళు కానీ.
అవును, ఇంకంతే.
భలే ఉంది శారీ అయితే,
ఇప్పుడు మదర్ డాటర్ ఏం లేదండి, ఎవరికైనా సెట్ అవుతున్నాయి శారీస్.
సెట్ అయిపోద్ది. సో ఇది ప్రైస్ ఎక్కడుంది? సో ఇది వచ్చేసరికి 25,000 35% ఆఫర్లో ఉందండి. చాలా బాగుంది అసలు నిజంగా శారీ అయితే మాత్రం.
అది కూడా మనం ఇప్పుడు ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఇలాంటి మంచి డిస్కౌంట్స్ కూడా ఇచ్చాము. ఇది ఆల్రెడీ మనం ఇందాక చూపించాం కదా.
యాక్చువల్గా ఇందాక మేము ఒక రీల్ చేసాము. సో ఆ రీల్లో అసలు ఈ శారీ చూపించామండి, ఎంత బాగుందంటే.
చాలా క్లాసీ లుక్ అనమాట ఇది.
అవును, చాలా క్లాస్.
ఇది గంగా జమున బార్డర్ అంటారు దీన్ని.
అవును, పళ్ళు అండ్ బ్లౌజ్
చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ మాత్రం.
చాలా అంటే చాలా లైట్ వెయిట్.
దీంట్లో కలర్స్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark blue with sea blue colour కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ అసలు బార్డర్ షోల్డర్ బార్డర్ చూడక పింక్ కలర్తో చాలా డిఫరెంట్గా ఇచ్చారండి, బాగుంది.
ఇది కూడా అంతే, Ganga Jamuna border.
ఇంకా బ్లౌజ్ కూడా వచ్చింది. యాక్చువల్గా ఈ సీకో స్టైల్ వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ అండి. నార్మల్గా సీకో మా దగ్గర కూడా ఒక 3,500 నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. ఆ సీకోకి ఈ సీకోకి చాలా వేరియేషన్ ఉంది, దాంతో దీన్ని పోల్చకండి. సో ఇది వచ్చేసరికి 13,900 30% ఆఫర్లో ఉంది. ఇది చూడక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్.
అవును
కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద టెంపుల్స్కి అమ్మవార్లు కట్టడానికి అలా ఇస్తూ ఉంటారు కదండి, అలా ఈ శారీస్ ఇవ్వచ్చు. ఇవేంటంటే ప్యూర్ హ్యాండ్లూము అండ్ కలర్స్ కూడా చూడక ఎంత ట్రెడిషనల్గా ఉన్నాయో.
అవును, చాలా బాగుంది.
ఇక్కడ సేల్స్ మెన్స్ కొత్త కదా, కొన్ని డిజైన్స్ అక్కడేసారు, కొన్ని డిజైన్స్ ఇక్కడేసారు.
అది కూడా దీంట్లోదే కదా.
ఇందాక మనం చూపించేసాం అక్క ఇది. సో అంటే సేమ్ కలర్ కాంబినేషన్ చూపించలే, డిజైన్ చూపించేసాం.
అవును, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్ మేడ్ శారీస్.
ఇది కూడా చూడు. అవును, ఇది కలర్ కూడా లైట్ ఇలాచీ కలర్ అండి. దీని కాంట్రాస్ట్గా పీచ్ కలర్ బార్డర్స్, చాలా బాగుంది.
ఇవి గద్వాల్ సారీస్ ఏంటంటే మనకి తయారు చేయడానికే ఒక్కొక్కసారి 1 వీక్ నుంచి 15 days 20 days కూడా టైం పడతాయి.
మీకు ఇంకొక డిఫరెంట్ కలర్ చూపించిన, ఇది ఏం కలర్ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు, అంత కొత్తగా ఉంది.
కల్నేత ఉంది కదా, ఒక 2 షేడ్స్ మిక్స్ అయినాయి.
కంప్లీట్ కలనేత, లావెండర్ గ్రీన్ మిక్స్ అయ్యే కలనేత వచ్చిందండి. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా మీనా వీవింగ్ వచ్చింది. పళ్ళు చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది ఇది కూడా సారీ.
ఈ శారీస్ ఇందాక చెప్పాను కదా, 25,000 35% డిస్కౌంట్ అండి. ఎక్స్క్లూజివ్ గద్వాల్లో మీకు నిజంగా చాలా మంచి ప్రైస్కి వస్తుంది శారీస్.
అసలు ఈ మళ్ళీ డిస్కౌంట్ డిస్కౌంట్ ఫ్రీ గిఫ్ట్స్ అసలు నిజంగా ఎక్కడైనా ఇస్తారా చెప్పండి మీరు?
ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్ అండి.
అబ్బా, కట్టుకుంటే కుందన బొమ్మలా ఉంటారండి, ఎంత బాగుంది.
కానీ గద్వాల్ శారీస్ కున్న లుక్కే వేరు.
అవును, ఏదైనా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమేనక్క. సో ఇది గ్రీన్ కూడా మీరు రెగ్యులర్గా చూసే గ్రీన్ కాదండి, ఎమరాల్డ్ గ్రీన్ ఉంటుంది చూడండి, ఆ green colour. Both sides borders వచ్చేసరికి మీనా వీవింగ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ అవి రెండు కూడా ఇప్పుడు మనం చూపించిన దాంట్లోనే ఇలా పెట్టి చూపించక్క, బాగున్నాయి అసలు కలర్స్.
అవును,
మీకు yellow with red pink colour combination కావాలన్నా,
కొంచెం బార్డర్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి అంతే.
బాగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది శారీ చాలా బాగుంది. సో ఇది ప్రైస్ ఎంత ఉందో చూద్దాము. ఇది కూడా 25,000 35% డిస్కౌంట్. సో ఇవన్నీ కూడా 25 అదే కాస్ట్, 25 35% డిస్కౌంట్.
ఇవన్నీ ఆల్మోస్ట్ అదే కాస్ట్.
వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంత కాస్ట్ చూపించారు కొంచెం బడ్జెట్ రేంజ్లో లేవా అనుకుంటారేమో. అటు సైడ్ పెట్టించాం కదక్క, అది ఒకసారి చూపిద్దాం. అసలు శారీ కలర్ కాంబినేషన్ నాకు
మైండ్ బ్లోయింగ్ అంటావా?
మామూలుగా కాదు.
ఇప్పుడు దాకా మనం కొంచెం కాస్ట్లీలో చూసాం కదా గద్వాల్స్, అలా కాకుండా ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో కావాలి అనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
సో యాక్చువల్గా ఇది ఏంటంటే మనకి గద్వాల్లో సింగిల్ నేత అండి. మనం ఇంతకుముందు చూసినవన్నీ కూడా డబల్ నేత. అసలు చీర అయితే ఎంత బాగుందంటే గ్రీన్ విత్ బ్లాక్ కాంబినేషన్.
అలా తీసుకొని ఒంటి మీద వేసుకొని అనిపిస్తుంది, అంత బాగుంది.
అవును, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ప్రతిదీ సూపర్గా ఉంది. సో ఇది మనకి 9,000 25% డిస్కౌంట్ అండి. సో మనకి 2,700 రూపీస్ లెస్ అవుద్ది 9,000లో నుంచి మళ్ళీని. నాకు తెలిసి 5,700 కల్లా వచ్చేస్తుంది అనుకుంటా.
దీనిలో కలర్స్ కూడా చూపించేద్దామా?
సో చూసారు కదా, చాలా మంచి ప్రైస్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్స్ ఇవన్నీ కూడా అక్క.
వాటిలో కలర్సా? డిజైన్స్.
అంటే కొంచెం డిజైన్ కొంచెం మారద్ది, కలర్ కాంబినేషన్స్ అయితే మనకి ఎక్స్క్లూజివ్గా భలే ఉన్నాయి. గ్రీన్ విత్ లైలాక్ కావాలంటే ఎలా ఉంది, and grey with Rama blue.
ఇలాంటి కలర్ అయితే మత్తయ్య గారికి ఉందండి. ఎంత బాగుంటుందో ఈ శారీ కట్టుకుంటే.
ఇది చూడక గ్రీన్ విత్ లైలాక్.
అరిటాకు పచ్చ కదా ఇది.
అవును, ఇది వచ్చేసరికి 10,600 25% ఆఫర్. అంటే మీకు ఇవన్నీ కూడా 8,000, 7,000, 6,000 ఆ రేటుకే వచ్చేస్తాయి.
అవును,
6,000 to 8,000 లోపలనే వచ్చేస్తాయి. ఇలా సింగిల్ నేతలో కావాలనుకున్నా కూడా డిజైన్స్ చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, sea green with purple and white with purple shade వచ్చింది.
అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. బేబీ పింక్ ఇది స్కై బ్లూనా?
ఆహా, రామా గ్రీన్.
రామా గ్రీన్.
ఇవన్నీ కూడా గ్యాప్ బార్డర్స్ అక్కడ పెట్టినవి. కంచి బార్డర్స్లో కావాలంటే ఇటు ఉన్నాయి.
అవును,
గ్యాప్ బార్డర్స్ అన్న ఒకసారి కలర్స్ చూపించేసాం మన వాళ్ళకి.
ఇది వచ్చేసి parrot green with orange colour.
అవును, ఈ మనకి ఈ గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 7500కి వస్తున్నాయండి. 10,000 25% ఆఫర్ ఉంది.
కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అసలు దేనికి సంబంధం లేదు.
ప్రతి అవును. ఇంకా ఈ కంచి బార్డర్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయి, red with blue, violet with green and green with blue shade. So ఇలా ఉన్నాయి, చాలా బాగుంది.
నాకైతే ఆ చెక్స్ చాలా బాగా నచ్చినాయి.
అవును, చెక్స్లో బ్లాక్ బార్డర్స్ వచ్చినా కూడా ఎంత బాగున్నాయోనండి నిజంగాను. సో కొన్ని శారీస్ అయితే మీరు పార్టీ వేర్గా కూడా కట్టొచ్చు, భలే ఉంది.
ఇవి కూడా మనకి డిస్కౌంట్లోనే ఉన్నాయి కదా శారీస్.
అవును అవును.
అంతే.
సో మీకు 6,000 to 8,000లో మంచి గద్వాల్ శారీస్ కావాలనుకుంటే ఇలా సింగిల్ నేతలో ఉన్న గద్వాల్స్కి వెళ్ళిపోండి. డబల్ నేత అయితే మీకు 15,000 ఎబోలోనే వస్తాయి. సో ఇది చూస్తున్నారు కదా ఎల్లో. సో ఇలాగా కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా చాలా బాగుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి కావాలంటే క్లియర్గా ఫోటో పెట్టించుకోండి.
జస్ట్ ఇవన్నీ మనం శాంపిలే చూపిస్తున్నామండి, ఎందుకంటే ఇక్కడ మన కొత్తపేట బ్రాంచ్లో కూడా ఇలా గద్వాల్ శారీస్ ఉన్నాయని జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాము.
అవును
ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలంటే డైరెక్ట్గా స్టోర్స్కి వచ్చేసేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే యాడ్ చేసాం.
అక్క, మనము కంచికోర ఒకటి వచ్చింది కదా, అదొకటి చూపిద్దాం అక్క మన వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ ఇలా హ్యాండ్లూమ్ కలెక్షన్ బాగా కావాలనుకుంటారు.
అవునవును, చాలా మంది
మన దగ్గర ఉన్నప్పుడు చూపించుకోపోతే ఎలాగా? రండి అవి కూడా చూద్దాం. కొత్తపేట బ్రాంచ్లో వచ్చేసరికి 300 నుంచి అప్ టు 60,000 వరకు ఆల్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ రోజైతే నాగశ్రీ మేడం వీడియోలో సో కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిద్దాము కమింగ్ వెడ్డింగ్ సీజన్కి అని ఫస్ట్ గద్వాల్స్ చూపించాం. ఇప్పుడు కంచి కోర చాలా స్పెషల్ ప్రైస్ వస్తుంది అక్క. కంచి కోర అసలు ఆ ప్రైస్ ఏంటి, మన వాళ్ళు అయితే ఖచ్చితంగా చూసి షాక్ అవుతారు మేడం సబ్స్క్రైబర్స్.
అవును,
సో ఇప్పుడు నేను చూపించేది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కోర శారీ. చూడక్క ఎంత లైట్ వెయిట్గా ఉందో.
చాలా లైట్ వెయిట్ ఉంది అసలు.
చాలా మంది ఏమనుకుంటారంటే కోరా శారీ అనేటప్పటికి అమ్మో బరువు ఉంటుందేమో అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ప్యూర్ వచ్చేసరికి మీకు లైట్ వెయిట్ ఉంటుంది. షైన్ కూడా చూడండి ఎంత క్లాసీ షైన్ ఉందో శారీ.
మొత్తం జెరీ కదా, అది కూడా మళ్ళీ జెరీ అంటే గుచ్చుకుంటున్నట్టు అనుకుంటారేమో, అసలు చూడండి ఎంత బాగుందో
పక్కా చాలా నీట్గా ఉంది. అండ్ శారీ బాడీ పార్ట్లో ఏంటంటే కంప్లీట్ బుటాస్ వచ్చినాయి. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా చిన్న బార్డర్స్ వచ్చినాయి. ఇంకా పళ్ళు ఎలా వచ్చిందండి.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లో ఇచ్చారు.
ఆహా, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్.
మీరు దీనికి వెళ్ళినా ఓకే, లేదా కాంట్రాస్ట్గా పేరప్ చేసుకుంటే శారీ లుక్ అయితే ఇంకా హైలైట్ అవుతుంది.
ఇదైతే మనకి 30% డిస్కౌంట్లో ఉంది. 12,000, దీని మీద 30% డిస్కౌంట్.
3600 రూపీస్ అనేది మనకి లెస్ అవుతుందండి దీని మీద. సో నాకు తెలిసి 8,000 చేంజ్గా వచ్చేది శారీ. సో ప్యూర్ కంచి కోరాలో, ఇది కంచి కోర అండి, నార్మల్ కోర కూడా కాదు. సో ఇది వచ్చేసరికి లావెండర్ కలర్,
ఎంత బాగున్నాయో, మంచి షైనీ షైనీగా శారీస్.
ఇది వచ్చేసరికి సీ గ్రీన్.
సో ఇది 12,500 ఉంది, అంటే కొంచెం మీనా యాడ్ అయింది కదా, అందుకని ఒక 500 ఎక్కువ.
అసలు ఇది చూడు ఎంత బాగుందో, బార్డర్ లెస్ అసలు.
అవును, నీకు విషయం తెలుసక్క, ఇది చూపిస్తాను. శారీలో బాడీ పార్ట్లో ఈ డిజైన్ వచ్చింది కదా, ఫ్రిల్స్లో వచ్చేసరికి మళ్ళీ బుటా వస్తుంది.
ఓ హాఫ్ అండ్ హాఫ్ లాగా.
కొంచెం కొత్తగా ఉంటుంది అక్క. అసలు ఈ శారీ కట్టుకుంటే ఎంత నీట్గా ఉంటుందంటే లుక్ చాలా క్లాసీ లుక్ వస్తుంది.
కొంచెం బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
కొన్ని కోరా శారీస్కి అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్ కూడా ఇస్తాం. సో ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి ఫ్లాట్ 15%. కింద వేసింది ఏంటంటే కోరాలో టిష్యూ యాడ్ అయ్యి వచ్చింది.
అవును.
ఇది వచ్చేసరికి నార్మల్ కోర. ఇది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 10,000 50% 5,000కే వస్తుంది.
అబ్బా సూపర్ అసలు. అసలు బ్లౌజ్ చూపించావు నువ్వు, చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో.
మర్చిపోయాను. ఇది మనకి చినియా క్రేప్ స్టైల్లో వచ్చింది బ్లౌజ్. అనుకోకుండా వచ్చేసిందండి ఆ శారీ. శారీ చూపిద్దామని అనుకోలేదు.
కానీ కలర్స్ ఉన్నాయి దీంట్లో, 4-5 కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం అంతే. అంటే కొత్తపేట స్టోర్కి వచ్చినప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కూడా ఉంటాయి.
అవును, మీరు వచ్చినప్పుడు ఒకసారి అడగండి, కోరాలో 50% ఆఫర్లో ఉన్నాయి కదా అని.
దీనికైతే మనం సపరేట్ ట్రాకే పెట్టాం అక్కడ.
అక్కడ కస్టమర్స్ చాలామంది చూస్తున్నారండి. యాక్చువల్గా నేను కలర్స్ చూపించాలన్నా కూడా చేతికి రాలేదు. మీరు స్టోర్కి వస్తే
ఒకసారి చూపించండి. అదిగోండి దానికి అదంతా కోరా శారీస్ అవన్నీ అక్కడ ఉన్నాయి, జెరీ టిష్యూ శారీస్. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఎల్లో. ఇందాక మనం హాఫ్ అండ్ హాఫ్ చూపించాం కదా, దాంట్లోనే ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చినాయి.
నిలువుగా వచ్చినాయండి స్ట్రైప్స్, బాగుంటుంది ఎవరికైనా సూపర్గా సెట్ అవుతుంది బుట్ట.
స్ట్రైప్స్ మళ్ళీ బుట్ట, అసలు ఎంత బాగుందో అసలు. పెళ్లి కూతురు చాలా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు ఈ శారీ.
చాలా అంటే చాలా బాగుంటుంది.
గోల్డ్ కలర్ కావాలి, సింపుల్ కావాలి, బార్డర్లెస్ కావాలి. సో చూడండి ఎంత బాగుందో.
సో ఇది కూడా మనకి మంచి రస్టీ కలర్. అసలు ఏ కలర్ కా కలర్ అన్నట్టు చూసుకోక్కర్లేదు.
అవును.
సో మనకి 12,000 30% ఆఫర్లో ఈ కోరా టిష్యూ శారీస్ అండి, కంచి కోరా శారీస్. అండ్ నెక్స్ట్ అక్క నారాయణపేటలో కొత్తగా వచ్చిన చూసావా, శ్రావణ మాసం స్పెషల్గా చేయించామండి ఇవి డిజైన్స్. మిడిల్లో వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి, మరీ ట్రెడిషనల్గా కనిపిస్తున్నాయి అంటున్నారని ఇలా చేయించాం. ఇది ఒక్క పళ్ళు పట్టుకో. సో మనకి కలర్ కూడా చూస్తే మంచి రామా బ్లూ షేడ్ అండి, డార్క్ బార్డర్స్ వచ్చేసరికి రెడ్ కలర్.
అవును, వీటికల్లా హైలైట్ పళ్ళుసే,
కట్టుకుంటే సరే సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. నీకు గుర్తుందా?
చాలా బాగుంటది. నేను ఇప్పుడు అదే చెప్తా, నేను చెప్పను, నువ్వేమనుకుంటా నేను చెప్పనా, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక ఆమె కట్టుకుంది కదా, సో ఎంత బాగుందంటే శారీ.
అవునవునవును, తిరుగుతూ
ఏం లేదు, సింగిల్ వేసుకోండి సదిరిపోయిద్ది అంతే.
మీకు విషయం తెలుసా, ఆవిడ చక్కగా రా సిల్క్ బ్లౌజ్ తీసుకుని జస్ట్ చిన్న లేస్ వేసింది. మనం శారీ ఎవరన్నా కట్టుకుంటే బాగుంది అనుకుంటే మొత్తం పైనుంచి కింద స్కాన్ చేస్తాం కదా.
కానీ మేము బయటికి వెళ్ళామంటే మా కళ్ళన్నీ ఎవరు ఏ శారీ కట్టుకున్నారు అసలు అది ఏంటని చెప్పి కంపల్సరీ అలాగా మన కళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును, వెళ్ళిపోతూ ఉంటాయి.
నెక్స్ట్ గ్రీన్ విత్ పర్పుల్, దీంట్లోనే కలర్స్ అండి. అండ్ నారాయణపేట శారీస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి కూడా కొత్తపేట బ్రాంచ్కి చాలా స్పెషల్ ప్రైస్ వేసామండి. సో 13,499ది 25% ఆఫర్లో వస్తుంది. మీ అందరికీ తెలుసు 13,500 తక్కువ ఉండదని. చూడు
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
బాగా డిమాండ్గా అడిగే కలర్సే మనం తెప్పించాము, అంటే వేయించాము నారాయణపేట శారీస్కి. అండ్ నెక్స్ట్ అవును, చెక్స్.
అన్ని కల్నేత షేడ్సే.
ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్లో చేయించు, కొంచెం ట్రెడిషనల్ లుక్లో కనిపించేలాగా.
గ్రాండ్ పళ్ళు కూడా వచ్చింది.
అవును.
ఇంకా వీటి అన్నిటికీ ఇలా హెవీ పళ్ళుసే ఉంటాయి. ఇలా శారీ మొత్తం చెక్స్, అక్కడక్కడ ఫ్లవర్ బుటీస్.
సో నెక్స్ట్ ఇలా కలర్స్ చూపిద్దాం అక్క. ఇది ఒక కలర్ వచ్చింది పింక్ విత్ బ్లూ, అలానే పర్పుల్ విత్ పింక్.
ఎంత బాగుందో చూడండి కలర్,
ఇది వైలెట్ విత్ పింక్ అండి. ఇది పర్పుల్ విత్ పింక్ వచ్చింది విత్ బ్లూ కలర్. సో అసలు కొత్తపేట బ్రాంచ్లో చూపించిన కలెక్షన్ కొంచెం మాత్రమేనండి. మీరు తప్పకుండా విజిట్ చేయండి. జూలై 20 వరకు ఆఫర్స్తో పాటు ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తాను. అష్టలక్ష్మి టెంపుల్ రోడ్, వాసవి కాలనీలో మన బ్రాంచ్ ఉంటుంది. ఆల్ 7 బ్రాంచెస్లో ఆషాఢం సేల్ ఎలా నడుస్తుంది అక్క?
సూపర్ ధూమ్ ధామ్గా ఉంది.
ధూమ్ ధామ్గా ఉంది. మరి కొత్తపేట బ్రాంచ్ని కూడా మీ అందరూ అలానే ఎంకరేజ్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాం.